హలో అండి, నేనైతే ఇప్పుడు పాతాళ లింగం దగ్గరికి అయితే వచ్చానండి. రమణ మహర్షి ఆయన తపస్సు చేసుకున్న గృహ అంటారు కదా పాతాళ లింగము, అక్కడికైతే వచ్చాను. ఇదిగో ఇక్కడ నుంచి అండి, ఇది వెయ్యికాళ్ళ మండపంలో నుంచి అయితే ఈ పాతాళ లింగం అయితే ఉంటది. ఇక్కడ కనిపిస్తుంది కదండి పాతాళ లింగం, ఇది వెయ్యికాళ్ళ మండపం అంటారు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అయితే జరగలేదండి, క్లోజ్ ఉన్నింది ఎప్పుడైనా సరే ఇది. ఇప్పుడైతే పండగ రోజు ఇలా దర్శనం అయినందుకు నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాను. మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో నేను వీడియో తీస్తున్నానండి పాతాళ లింగం దగ్గర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూసారు కదండి, ఇది చాలా లోపలికి ఉంటది, ఇలా స్టెప్స్ ఉంటాయి కిందకి పాతాళ లింగము. ఇదంతా వెయ్యి కాళ్ళ మండపం అని అంటారండి ఇక్కడ. ఇక్కడ నుంచి చూస్తున్నారు కదా, ఎదురుగా కోనేరు, మనకు ఆ ముందుకెళ్తే నందీశ్వరుడు. పాతాళ లింగం చుట్టూ మనకి ఇలా విగ్రహాలు అయితే ఇలా ఉన్నాయండి, చూడండి. ఇక్కడ మనకు రమణ మహర్షి ఆశ్రమంలో జరిగినవన్నీ, ఆయన గురించి జరిగిన ప్రతి ఒక్కటి నిరూపించడానికి మనకు ఇదే అండి సాక్ష్యాలు. ఇక్కడ రాసి ఉంచారు కదా, చూడండి. ఇక్కడ ఫోటోల రూపంలో ఎగ్జిబిషన్ లాగా అన్నీ అయితే అక్కడ వరకు పెట్టారండి. ఇక్కడ పాతాళ లింగం దగ్గరకైతే చాలా మంది దర్శించుకోవడానికి వస్తున్నారండి. ఇంతకుముందు గత 8-9 నెలల నుంచి మనకు పాతాళ లింగం అవైలబుల్గా లేదండి దర్శనం చేసుకోవడానికి, క్లోజ్ ఉండింది. ఇప్పుడు పాతాళ లింగం ఫస్ట్ టైం మళ్ళీ నేను చూస్తున్నాను. అంటే 4 నెలల కింద చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను. చూడండి, చాలా అరుదుగా ఓపెన్ చేస్తారు ఈ టెంపుల్.
బ్లాగ్స్ అండి. నేనైతే ఇప్పుడు టెంపుల్ నుంచి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చాను. మన సౌత్ గోపురం నుంచి బయటకు వచ్చే దారిలో మన శివయ్య పాదాలు అయితే ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి. శివయ్య పాదాల దగ్గరకైతే దర్శనం చేసుకుందామని వచ్చాను నేను. ఒకసారి చూడండి, మీకు అక్కడ కనిపిస్తున్నాయి పాదాలు. చాలా తక్కువ మంది వస్తారు ఇక్కడికి దర్శించుకోవడానికి. ఈ లోపల పక్కన గుళ్ళకైతే ఇంపార్టెన్స్ ఇవ్వరు, మెయిన్ శివయ్యనైతే దర్శనం చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. ఇక్కడ మనకి ఇవి కూడా ఇంపార్టెంటే అండి. గుడి చుట్టూ ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. మీరు ఇంత దూరం వచ్చారు కాబట్టి ఎలాగైనా సరే ఈ చుట్టుపక్కల ఉన్న టెంపుల్స్ అన్నీ చూసుకొని వెళ్తే మనకు అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ ఫలితం దక్కుతుందని నమ్ముతారు అందరూ. చూశారు కదండి శివయ్య పాదాలు ఇవి. ఇక్కడికి చాలా తక్కువ మంది వస్తారు. అంటే కొంతమందికి తెలియదు కూడా ఇక్కడ శివయ్య పాదాలు ఉన్నాయని చెప్పేసి. నేనైతే ఇక్కడ మాకు సిద్ధ మహాపురుషులు కనిపిస్తారని చెప్తారు కదండి, నేను ఇక్కడికైతే వచ్చాను. ఈ చెట్టు మీద అయితే మనకు సిద్ధ పురుషులు, మహర్షులు, సిద్ధ పురుషులు బల్లి రూపంలో అయితే కనిపిస్తారండి. మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒకసారి చూడండి. మనకు
తల్లి సప్తమహర్షులు గణపతి వీళ్ళకి మారేడు చెట్టు గణపతి రూపం ఉంటారు. ఈ పక్క నాగదేవత సర్ప రూపం ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, మనకు సిద్ధ మహాపురుషులు బల్లి రూపంలో కనిపిస్తారంటారు కదా, ఇక్కడ కనిపిస్తున్నారండి. మీకు కనిపించిందని అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి మళ్ళీ జూమ్ చేస్తాను, ఒకసారి చూడండి.
పక్క నాగదేవత మారేడు రావి రెండు కలిసి ఉందా
ఇదిగోండి కనిపిస్తున్నారా అండి సిద్ధ మహాపురుషులు? మనము ఆ పేరు కూడా చెప్పకూడదు, అది ఏ రూపంలో కనిపిస్తుంది అన్నది. ఓం నమ శివాయ.
కింద అక్కడే ఉంది.
ఇక్కడ సప్తమాత్రికలు అంటారు కదండి సిద్ధ మహాపురుషులు అనేది, అది ఎలా అండి పురాణాల ప్రకారం ఎన్ని సంవత్సరాల నుంచి అలా కనిపిస్తున్న దేవుడు?
అవునమ్మా, అది బాగా సంవత్సరాల్లో ఉండదు. మారేడు చెట్టు శివుడు, రావి చెట్టు విష్ణుమూర్తి, అర్ధనారీశ్వరుడు చెప్తారు. రెండాయి పైన ఇది గణపతి, మగ గణపతి ఉండరు.
గణపతి ఎక్కడండి?
మూడు ఇక్కడ ఉంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఆ పక్క సర్పం ఉంటుంది దగ్గరండి. నాగదేవత సర్పరూపం
ఓం నమ శివాయ. ఇక్కడ సర్పం, సర్పరూపంలో నిజంగా మనకు ఇక్కడ దర్శనం ఇస్తుంది.
చూసుకోండి ఉన్నారు. సర్పం, గణపతి,
ఓం నమ శివాయ. సర్పము, గణపతి,
మారేడు చెట్టు, రావి చెట్టు, బల్లి వచ్చి సప్త మహర్షులు.
మామిడి చెట్టు, సప్త మహర్షులు.
అంజు దేవుడు, పంచదేవుడు దీంట్లో ఉండారండి.
ఆహా, 5 దేవుళ్ళు కలిసి ఒక్కటే చెట్టులో ఉన్నారండి.
కలిసి ఒకటే ఇంట్లో ఐదు దేవుడు పంచమాతృకలు ఉండారు.
పంచమాత్రికలు అని అందుకే అంటారు, పంచమాత్రికలు అని ఉంటారంట.
మీరు యాత్రకు వచ్చినారు అక్కడికి పెట్టండి, చూసి దండం పెట్టుకొని మూడు ప్రదక్షిణ చేసుకొని కోరిక పెట్టుకొని పోతే కోరిక నెరవేరిన మంచి జరుగుతుంది.
సార్, 3 ప్రదక్షిణలు చేసి. ఓకే, Thank you Swami, thank you. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనకు ఈ చెట్టులో 5 రూపాలుగా దేవుడు కనిపిస్తాడంటండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు నాగసర్పం లాగా ఇక్కడ నుంచి కనిపిస్తుంది, సర్పరూపంలో దర్శనం ఇస్తున్నాడు. ఇంకొకటి వచ్చేసి ఈ పక్క వచ్చేసి మనకు వినాయకుడు అండి, వినాయకుడు రూపంలో ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ వినాయకుడి రూపంలో ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు. ఇంకొకటి వచ్చేసి సిద్ధ మహాపురుషుల రూపంలో మనకి ఇక్కడ ఇందాక చూపించాను కదండి క్లియర్గా, ఇక్కడ మనకు బల్లి కనిపిస్తుంది. ఇదిగోండి 5, ఇది మూడోది. ఇంకొకటి మామిడి చెట్టు, ఇది బిల్వదళం చెట్టు అండి, రాగి చెట్టు. 5 కలిపి సప్తమాత్రికలు అని చెప్పేసి అయితే చెప్తున్నారు. నేను చూసానండి, మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ మనకు గుడి అయితే వచ్చేసి, ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైన గుడి అండి, అమ్మవారి గుడి. ఫస్ట్ అయితే అరుణాచలంలో ఈ గుడి కట్టిన తర్వాతనే ఇక్కడ చుట్టుపక్కల గుళ్ళన్నీ డెవలప్ అయ్యాయంటండి. ఒక్కసారి అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. ఇదిగోండి కనిపిస్తుంది కదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారు ఎన్ని రూపాలుగా ఉన్నారండి ఇక్కడ, నవదుర్గలుగా వెలిసి ఉన్నారు. చూసారు కదండి. అమ్మవారి ముందైతే రాతి త్రిశూలము, చక్రము, శ్రీచక్రము అన్నీ ఉన్నాయి. ఇప్పుడే గుళ్ళో నుంచి అయితే దర్శనం చేసుకుని వచ్చి దర్శనానికి వెళ్ళొచ్చిన వాళ్ళందరూ ఉన్నారు. మనం కొంతమంది అయితే ఇప్పుడు మాట్లాడుతున్నాము. హాయ్ మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము బెంగళూరు నుంచి వచ్చామండి.
బెంగళూరు నుంచా? ఈ ఫస్ట్ టైమా రావడం? ఎన్నిసార్లు అయింది?
Second time.
నేను ఫస్ట్ టైం అండి.
సెకండ్ టైమా? మీరు ఫస్ట్ టైమా?
వీళ్ళిద్దరు ఫస్ట్ టైం.
మీరు ఆ ముగ్గురు బెంగళూరు నుంచేనా?
బెంగళూరు.
ముగ్గురు బెంగళూరు నుంచి.
ఓకే, అంటే మీరు గిరి ప్రదక్షిణ చేసేసి వచ్చారా?
చేసాం.
చేశారా? ఓకే, చేసి అంటే ముందు ప్రదక్షిణ చేసుకొని గిరి ప్రదక్షిణకి వెళ్ళారా?
లేదు, ఫస్ట్ దర్శనానికి వచ్చాం. తర్వాత మళ్ళీ గిరి ప్రదక్షిణకి వెళ్ళి మళ్ళీ
దర్శనం చేసుకొని మళ్ళీ చాలా ఓపిక ఉంది మీకు.
మళ్ళీ
ఎన్ని అవర్స్ పట్టింది మా మీకు గిరి ప్రదక్షిణ?
6 అవర్స్.
6 అవర్స్ పట్టిందా? అంటే మీరు ఇక్కడ స్టేయింగ్ అది ఎలా చేస్తున్నారు?
రూమ్ తీసుకున్నాం.
రూమ్స్ బుక్ చేసుకున్నారా?
ఆ!
అంటే పర్లేదా ఇక్కడ మనకు అవైలబుల్లో దొరుకుతున్నాయా వచ్చిన వాళ్ళకి?
హ్మ్. ఆ! ఆ!
ఎందుకంటే చాలా మంది బయట వాళ్ళు వచ్చిన వాళ్ళకి రూమ్లకు అకామిడేషన్కి చాలా ఇబ్బంది పడుతున్నారు.
హ్మ్. అవును.
ఆ పరంగా చూసుకుంటే మీకు ఓకేనా?
హ్మ్.
పర్లేదా?
ఓకే. బావుంది.
ఇంకోటి మీకు ఎలా తెలిసింది మా అరుణాచలం గురించి, ఇలా గిరి ప్రదక్షిణ చేస్తే మంచిదని చెప్పేసి ఎలా తెలుసుకొని వచ్చారు?
చాగంటి గారి వల్ల.
సేమ్ ఎవరిని అడిగినా చాలా మంది అయితే ఈరోజు వీడియోలో నేను కలిసిన భక్తులతో ముఖాముఖి ప్రోగ్రాంలో చాలా మంది అయితే అదే చెప్పారండి. మన నండూరి శ్రీనివాస్ గారు, చాగంటి గారు ప్రవచనాలు చెప్తూ ఉంటారు కదా, ఆ ప్రవచనాల్లో చెప్పినట్టే మేము వస్తున్నాం అని చెప్పేసి. అంటే మీరు చెప్పేసి తిరిగిన తర్వాత మీకు ఏదైనా కొంచెం మంచి జరగడం కానీ అలా ఏదైనా అనిపించిందా?
ఆ! అనిపించిందండి. అంటే ప్రశాంతంగా ఉంటది కొంచెం.
ఓకే, అంటే ఆయన చెప్పారు కదా వెళ్ళక ముందు వెళ్ళి వచ్చిన తర్వాత అని ఆయన ఒక గీత గీసి చెప్తారు కదా, అది మీరు ఏదైనా ఎక్స్పీరియన్స్ చేశారా?
ఆ! హ్మ్. యెస్. అవునవును. హ్మ్. నార్మల్‌గా కొంచెం ఇప్పుడు చేయాలి వీళ్ళు.
చేయాలి. ఇప్పుడు చేయాలి. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం వచ్చాం కదా, ఇక ముందు చూడాలి.
ప్రదక్షిణ కూడా ఫస్ట్ టైమా?
ఆ! ఫస్ట్.
First time.
Okay, Ramana ఆశ్రమంకి వెళ్ళారా?
ఆ! లేదు. మేము నైట్ టైమ్ వెళ్ళాం కాబట్టి అది క్లోజ్ ఉంది.
అన్ని క్లోజ్డ్ ఉన్నాయి. ఓకే, ఈసారి వెళ్తే ఏంటంటే రమణ మహర్షి ఆశ్రమం దగ్గర కూడా వెళ్ళండి.
ఆ! ఓకే.
అక్కడ వీలైతే ఒక 1 అవర్ మెడిటేషన్ చేసుకోండి. ఇంకా మనకు పైకి ఎక్కితే కొండపైన అక్కడ కూడా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ చేయొచ్చు మీరు. వీలైతే ఈసారి అక్కడ కూడా బుక్స్ కూడా అమ్ముతారు, అది కూడా విజిట్ చేయండి.
ఓకే అండి.
మనకు తెలియనిది ఏదంటే కొత్త వాళ్ళకి మనకి ఇలా వచ్చిన వాళ్ళకి చెప్పామనుకోండి, ఇలా ఉంది ఇలా ఉందని, మనల్ని చూసి ఇంకొక నలుగురు వస్తారు. అంటే మన సాంప్రదాయాల గురించి, గుళ్ళు గోపురాల గురించి అందరికీ తెలుస్తుంది అనమాట. ఓకేనా? మీ పేర్లు ఏంటమ్మా ఒకసారి చెప్పండి.
నా పేరు విజయలక్ష్మి.
Tejasri.
Shravani.
Shravani, Vijayalakshmi, Tejaswi and Shravani అండి ఫ్రమ్ బెంగళూరు. మన యూట్యూబ్ ఛానల్కి అయితే ఇప్పుడు మాట్లాడడం జరిగింది.
Thank you.
Okay అమ్మా, thank you.
Share, like, subscribe Varshi vlogs.
Thank you. మన అమ్మాయిలు అయితే చెప్తున్నారండి, పిల్లలు పాపం. ఇక్కడ మనకు కోనేరు చూడండి, ఎంత చాలా చక్కగా అనిపిస్తుంది కోనేరు. టెంపుల్ వ్యూను కూడా బాగా అనిపిస్తుంది మనకు. అరుణాచలం కొండ ముందు ఈ గోపురాలు, ఆ గోపురాల ముందు చాలా పెద్ద కోనేరు. సేమ్ తిరుపతిలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా అలాగే కనిపిస్తుంది తిరువన్నామలై. ఇంకొకటి వచ్చేసి ఇక్కడ వీళ్ళందరూ జనాలు, ఇది క్యూ లైన్ దర్శనానికి అయితే కాదండి. ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఇక్కడ అన్నదాన సత్రం ఉంది. మనకు తిరుపతిలో ఎలా అయితే ఉందో అన్నదాన సత్రము, ఇక్కడ అరుణాచలంలో కూడా అలాగే ఉందండి. చాలా చాలా బాగుంటది ఫుడ్. మేము లాస్ట్ టైం అయితే తిన్నాము. మనకు తిరుపతిలో లాగా మార్నింగ్ 7 నుంచి ఈవినింగ్ 8 వరకు అంట అండి ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి వచ్చిన జనాలందరూ, స్వాములు వీళ్ళందరూ మనకు అన్నదాన క్షేత్రానికి అయితే లైన్లో నించున్నారు. క్యూ లైన్ అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదండి, అక్కడ గేట్ ఓపెన్ అయితే లోపలికి వెళ్ళాలన్నమాట. టెంపుల్ పక్కనే అండి, బ్యాక్ సైడ్ నుంచి, బ్యాక్ గేట్ నుంచి వస్తే కోనేరు పక్కకుండా ఇది ఈ క్యూ లైన్ అయితే ఉంటుంది. నేనైతే ఇక్కడ మాకు సిద్ధ మహాపురుషులు కనిపిస్తారని చెప్తారు కదండి, నేను ఇక్కడికైతే వచ్చాను. ఈ చెట్టు మీద అయితే మనకు సిద్ధ పురుషులు, మహర్షులు, సిద్ధ పురుషులు బల్లి రూపంలో అయితే కనిపిస్తారండి.
మారేడు చెట్టు శివుడు,
మీకు కూడా ఇప్పుడు చూపిస్తాను, ఒక్కసారి చూడండి. మనకు
తల్లి సప్తమహర్షులు, గణపతి చేసేది శివుడికి మారేడు చెట్టు గణపతి రూపం ఉంటారు. ఈ పక్క నాగదేవుడి సర్ప రూపం ఉంటుంది.
ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, మనకు సిద్ధ మహాపురుషులు బల్లి రూపంలో కనిపిస్తారంటారు కదా, ఇక్కడ కనిపిస్తున్నారండి.
తల్లి సప్తమహర్షులు, పంది
మీకు కనిపించిందనే అనుకుంటున్నాను నేనైతే. ఒకసారి మళ్ళీ జూమ్ చేస్తాను, ఒక్కసారి చూడండి.
ఆ పక్క గణపతి ఉంటారు, ఈ పక్క నాగదేవత ఉంటారు.
ఇదిగోండి
మారుడి రావి రెండు కలిసి ఉంటారు.
కనిపిస్తున్నారా అండి సిద్ధ మహాపురుషులు? మనము ఆ పేరు కూడా చెప్పకూడదు, అది ఏ రూపంలో కనిపిస్తుంది అన్నది.
ఓం నమ శివాయ.
పంచభూత లింగాలు కాదు, ఆకాశలింగం, బ్రహ్మసూత్ర లింగం, పంచభూత లింగం అక్కడే ఉంది.
ఒక్క నిమిషం. ఇక్కడ సప్తమాత్రికలు అంటారు కదండి, సిద్ధ మహాపురుషులు అనేది, అది ఎలా అండి?
అవునమ్మా,
పురాణాల ప్రకారం ఎన్ని సంవత్సరాల నుంచి అలా కనిపిస్తున్న దేవుడు?
అది బాగా సంవత్సరాల్లో ఉండదు. మారేడు చెట్టు శివుడు, రావి చెట్టు విష్ణుమూర్తి, అర్ధనారీశ్వరుడు చెప్తారు. రెండాయి పన్న ఇది గణపతి, మగ గణపతి ఉండారు.
గణపతి ఎక్కడండి?
మూడు ఇదో ఇక్కడ ఉంది.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఆ పక్క సర్పం ఉంటుంది దగ్గరండి, నాగదేవుడు సర్పరూపం
ఓం నమ శివాయ.
ఉండారు.
ఇక్కడ సర్పం, సర్పరూపంలో నిజంగా మనకు ఇక్కడ దర్శనం ఇస్తుంది.
చూసుకోండి, అది ఉన్నారు సర్పం, గణపతి,
ఓం నమ శివాయ. సర్పము, గణపతి,
మారేడు చెట్టు, రావి చెట్టు, బల్లి వచ్చి సప్త మహర్షులు.
మామిడి చెట్టు, సప్త మహర్షులు.
అంజ దేవుడు, పంచదేవుడు దీంట్లో ఉండారండి.
ఆహా, 5 దేవుళ్ళు కలిసి ఒక్కటే చెట్టులో ఉన్నారండి.
మేము కలిసి ఒకటే ఇంట్లో ఐదు దేవుడు పంచమాత్రికలు ఉండారు.
పంచమాత్రికలు అని అందుకే అంటారు, పంచమాత్రికలు అని ఉంటారండి.
మీరు యాత్రకు వచ్చినారు అక్కడికి పెట్టండి, చూసి దండం పెట్టుకొని మూడు ప్రదక్షిణ చేసుకొని కోరిక పెట్టుకొని పోతే కోరిక నెరవేరిన మంచిది.
సరే. 3 ప్రదక్షిణలు చేసి. Okay, thank you Swami, thank you.
రండి శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. మనకు ఈ చెట్టులో 5 రూపాలుగా దేవుడు కనిపిస్తాడంటండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ వచ్చేసి మనకు నాగసర్పం లాగా ఇక్కడ నుంచి కనిపిస్తుంది, సర్పరూపంలో దర్శనం ఇస్తున్నాడు. ఇంకొకటి వచ్చేసి ఈ పక్క వచ్చేసి మనకు వినాయకుడు అండి, వినాయకుడు రూపంలో ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు. ఇక్కడ వినాయకుడి రూపంలో ఇక్కడ దర్శనం ఇస్తున్నాడు. ఇంకొకటి వచ్చేసి సిద్ధ మహాపురుషుల రూపంలో మనకి ఇక్కడ ఇందాక చూపించాను కదండి క్లియర్గా, ఇక్కడ మనకు బల్లి కనిపిస్తుంది. ఇదిగోండి 5, ఇది మూడోది. ఇంకొకటి మామిడి చెట్టు, ఇది బినారు. నేను చూశానండి, మీ అందరికీ చూపించాలనే ఉద్దేశంతో అయితే వీడియో తీస్తున్నాను. ఇక్కడ మనకు గుడి అయితే వచ్చేసి, ఈ గుడి వచ్చేసి చాలా పురాతనమైన గుడి అండి, అమ్మవారి గుడి. ఫస్ట్ అయితే అరుణాచలంలో ఈ గుడి కట్టిన తర్వాతనే ఇక్కడ చుట్టుపక్కల గుళ్ళన్నీ డెవలప్ అయ్యాయి అంటండి. ఒక్కసారి అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. ఇదిగోండి కనిపిస్తుంది కదండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అమ్మవారు ఎన్ని రూపాలుగా ఉన్నారండి ఇక్కడ, నవదుర్గలుగా వెలిసి ఉన్నారు. చూసారు కదండి. అమ్మవారి ముందైతే రాతి త్రిశూలము, చక్రము, శ్రీచక్రము అన్నీ ఉన్నాయి.